రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో చూసుకోవచ్చు మీరు. ఆంధ్ర నుంచి మనకి వీడియో పంపించారండి. murra బ్రీడ్కి సంబంధించిన దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. పడ్డ దూడలు అయితే సేల్కు ఉన్నాయని చెప్పారు. ఏజ్ వచ్చేసి టూ ఇయర్స్ నుంచి త్రీ ఇయర్స్ వరకు ఉంటాయంట. రేటు విషయానికి వస్తే ముప్పై వేల నుంచి యాభై వేల వరకు ఉన్నాయంట. డిపెండ్స్ ఆన్ వాటి సైజుని బట్టి, హైట్ని బట్టి, వాటి ఏజ్ని బట్టి, మదర్ milk ని బట్టి కూడా ఇక్కడైతే దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. మదర్ milk వచ్చేసి పన్నెండు నుంచి పద్నాలుగు లీటర్లు అని చెప్పారు. చూసుకోవాలండి, అవగాహన రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. ఇదైతే మనకి ఆంధ్ర నుంచి అయితే మనకి వీడియో పంపించారు. మీకు ఎవరికైనా దూడలు కావాలనుకున్న వాళ్ళు కూడా వీళ్ళ దగ్గర అయితే డైరెక్ట్ వీడియో పైన నెంబర్ ఉందండి, డైరెక్ట్ కాంటాక్ట్ కావచ్చు. అట్లాగే వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసుకోవచ్చు అండి. మనకి పడ్డ దూడలు కావాలనుకున్న వాళ్ళు ముప్పై వేల నుంచి అయితే యాభై వేల వరకు ఉన్నాయంట. రెండు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల ఏజ్ ఉన్న దూడలండి ఇవన్నీ కూడా. కొన్ని అయితే కట్టినాయి అని చెప్పారు, కొన్ని హీట్కి వచ్చినాయని చెప్పారు. చూసుకోవాలి మీరు. ఇక్కడైతే క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. రేట్ అయితే ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవాలి. మీకైతే తెలిస్తే దూడల గురించి అవగాహన ఉంటే మాత్రం ఎట్లాంటి దూడలు తీసుకోవాలి, ఏ బ్రీడ్కి సంబంధించిన దూడలు ఉన్నాయో బ్రీడ్ని గుర్తుపడితే మీరు ఇక్కడికైతే వెళ్ళైతే మీరు తీసుకోవచ్చు అండి. ఇక్కడ కనబడుతున్న దూడలు అయితే ఇక్కడ సేల్కు ఉన్నాయని చెప్పి మనకైతే ఈ వీడియో పంపించడం జరిగింది. వీడియో మీద నెంబర్ ఉందండి, డైరెక్ట్ కాల్ చేయండి. అట్లాగే వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి. Thank you very much.